ఏ పని చేస్తారు నాన్న చేస్తారమ్మీ అందుకే అమ్మ బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళు చూస్తారు మా ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు పొందాను

బాగుంటారు ఇక్కడికి మీ బంధువులున్నా నర్సెస్ ఉన్నారా ఎవరు లో స్కూల్లో స్టాండర్డ్స్ ఉన్నాయి మీ టీచర్ చెప్తున్నారా ఎక్కడ పని చేస్తుంది డ్యాంక్స్ చేస్తున్నారా మీ అనుభవం ఏంటమ్మా అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో అలవాట్లు కానీ ఉన్నాయా నాకు చెప్పాలని చెప్తున్నా లేకపోతే విజయా నాకు చెప్పాలని చెప్తున్నా నమ్ముతాయ దినానికి ఎన్ని రెండు అవుతాం మా వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe.